Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇది వచ్చేసి నా morning routine అనమాట. నేను ప్రొడక్టివ్గా ఎలా ప్లాన్ చేసుకుంటానో మీతో షేర్ చేస్తాను. అలాగే చేతన్తో నేను డే టైం ఎలాంటి యాక్టివిటీస్ చేస్తానో కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడైతే నా డే మార్నింగ్ లంచ్ బాక్స్తో స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ లేచి కాస్త ఫ్రెష్ అయ్యి ఇంకా కిచెన్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా పల్లీలు, పుట్నాలు అవి డ్రై రోస్ట్ చేసుకుని చట్నీ కోసం పక్కన పెట్టాను. అలాగే ముందు రోజు అయితే దోశ బ్యాటర్ పెట్టాను అనమాట, ఇంకా ఫర్మెంట్ అవడానికి. ఇంకా సమ్మర్ వచ్చేసిందన్న సైన్కి అది ఇంకా ఓవర్ ఫర్మెంట్ అయిపోయింది. నేను అనవసరంగా ఆ గిన్నెలో పెట్టానా అనిపించింది. అంటే తక్కువే చేస్తాను కదా, ఇక సరిపోద్దులే అన్నట్టుగా దానిలో పెట్టాను. బట్ ఇంకా లక్కీలీ కింద ప్లేట్ పెట్టాను అనమాట. ఈ దోశ బ్యాటర్తో వచ్చిన తిప్పలు ఏంటంటే, వింటర్ అనుకోండి ఫర్మెంట్ అవ్వదు సరిగ్గా, సమ్మర్ అనుకోండి ఓవర్ ఫర్మెంట్ అయిపోతుంది. ఆ రెండు చిక్కులే అనిపిస్తాయి నాకైతే. ఇంకా అది కింద ప్లేట్ ఉంది కదా, సరిపోయింది. ఇంకా ఎక్స్ట్రాగా ఫర్మెంట్ అయ్యి కింద పడినా ప్రాబ్లం లేకుండా ఇంకా అలా మేనేజ్ అయిందనమాట. తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు అయితే కారం దోశలు వేస్తున్నాను. గీ కారం దోశలు అనమాట ఇవి. ఇది నేను కరివేపాకు కారప్పొడి ఆల్రెడీ చేసుకున్నానని ఇంతకుముందు ఒక బ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా, సో దాంతో వేస్తున్నాను అనమాట. దోశలు ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా హెల్దీ అనమాట. ఈ కారప్పొడి రైస్లో తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా దోశల్లో కూడా ట్రై చేయొచ్చు, టేస్ట్ బాగుంటుంది. దోశలు బాగా వేయించుకుంటే ఎర్రగా కాల్చుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే అలా బాగా నచ్చుతుంది అనమాట. సో జస్ట్ దోశ వేసిన తర్వాత అది కొంచెం కాలిన తర్వాత కారపొడి కాస్త చల్లుకుని ఇంకా ఆయిల్ ప్లేస్లో మనం కొంచెం నెయ్యి వేస్తే సరిపోద్ది, ఎక్కువ కూడా నెయ్యి వేయక్కర్లేదు. జస్ట్ అలా వేసామన్న పేరుకి వేసామనుకోండి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంకా కారపొడి పైన నెయ్యి చల్లడం వల్ల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అండ్ చాలా బాగుంటాయి. ఈ దోశలకి పల్లీ చట్నీ బెస్ట్ కాంబినేషన్ అనమాట. మీరు ఎవరైనా తెలియకపోతే ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ మునగాకు పొడి కానీ ఏదైనా కారపొడులు కానీ మనం ఇంకా నార్మల్గా కన్జ్యూమ్ చేయలేకపోతున్నాం అనుకుంటే ఇలా దోశల్లో వేసుకుంటే ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు అండ్ దోశల టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. మేమైతే కారపొడి రైస్లో కూడా తింటాము, బట్ మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ మ్యాక్సిమం తినడానికి కుదరదు కాబట్టి మోస్ట్లీ ఇంకా దోశల్లో వేసేసి ఇచ్చేస్తా అనమాట. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా ఈ జ్యూస్ చేశాను అనమాట. ఇదైతే బీట్రూట్, క్యారెట్ అండ్ కీరాతో చేశాను. ఇంకా మేము ఏంటంటే ఏదో ఒక జ్యూస్ కన్జ్యూమ్ చేస్తాము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో. అయితే డ్రై ఫ్రూట్ జ్యూస్ అవుతుంది మ్యాక్సిమం, లేకపోతే ఏబీసీ జ్యూస్ కానీ ఇంకా వాటర్ మెలన్ లాంటివి ఎక్కువ ఉన్నా అది కూడా తీసుకుంటూ ఉంటాం అనమాట. డిపెండ్స్ టైంని బట్టి, సిచ్యువేషన్ బట్టి అన్నట్టు. సో మోస్ట్లీ ఏదో ఒక జ్యూస్ అయితే ఉండేలా చూస్తాను. మార్నింగ్ మనం ఎంటీ స్టమక్తో అలా జ్యూసెస్ తాగడం చాలా మంచిది, చాలా హెల్దియర్ ఆప్షన్ అనమాట. వీక్లీ ఫైవ్ డేస్ అన్నా ఏదో ఒక జ్యూస్ ప్లాన్ చేసుకుంటే మంచిది. నార్మల్ ఫ్రూట్ జ్యూసెస్ అవసరం లేదు. డ్రై ఫ్రూట్స్ నైట్ నానబెట్టుకుని డ్రై ఫ్రూట్స్, సీడ్స్ చక్కగా మిల్క్ బనానాతో స్మూదీలా చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ లేదు డ్రై ఫ్రూట్స్ ఎఫోర్డ్ చేయలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఉంటే కనుక బీట్రూట్, క్యారెట్, కీరా అయితే బెస్ట్ అనమాట. ఈ జ్యూస్ మనం డైలీ తీసుకుంటే మన హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. దాంతోపాటు ఐరన్ లెవెల్స్, హిమోగ్లోబిన్ లెవెల్స్ మంచిగా రెగ్యులేట్ అవుతాయి అనమాట.
అండ్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే స్కిన్ చాలా బాగా నరిష్ అవుతుంది, బాగా గ్లోయిగా తయారవుతారనమాట. అండ్ హెయిర్ కూడా మంచిగా గ్రో అవుతుంది. సో తక్కువ కాస్ట్లో మంచిగా అఫోర్డబుల్గా వచ్చే జ్యూస్ అని చెప్తాను నేనైతే. ఇదైతే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. క్యారెట్ బీట్రూట్ స్వీట్గానే ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా స్వీట్నెస్ లాంటివి కూడా ఏం యాడ్ చేయక్కర్లేదు. మాకైతే నార్మల్గానే ఇష్టం. సో అలా ఎవరైనా కావాలనుకుంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. మేమైతే అలా రాగానే తాగుతాము. మనం ఆ పిప్పితో మాత్రం తాగకూడదు అనమాట. ఆ ఫైబర్ అంతా మన బాడీ డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా ఎఫర్ట్ పడుతుంది అనమాట. సో అలా కాకుండా మంచిగా వడకట్టేసుకుని కాటన్ క్లాత్లో తాగామంటే ఈజీగా వడకట్టుకోవచ్చు. అండ్ మంచిగా దానిలో ఉన్న ఎసెన్స్ అంతా కూడా మనకు వస్తుంది. సో ఒకవేళ మీకు అది పడేయడం ఇష్టం లేకపోతే ఆ పల్ప్ అంతా హల్వాలా కూడా చేసుకోవచ్చు అనమాట. కొంచెం బెల్లం గీ యాడ్ చేసుకుని, అది కూడా నేను ఎప్పుడైనా సరే మీతో రెసిపీలో షేర్ చేస్తానులేండి ఇంకెప్పుడైనా ఏదైనా వ్లాగ్లో. నేను మ్యాక్సిమం అట్లా ఏం చేయను, బట్ చేసుకోవాలి అనుకుంటే కనుక చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. సో మొక్కలకి అట్లా వేసేస్తే కూడా బాగానే ఎదుగుతాయి అనమాట, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. సో టూ వేస్ ఉంటాయి. సో అది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఈరోజు బీరకాయ టొమాటో ఇగురు చేశాను అండ్ బాయిల్డ్ ఎగ్ అనమాట. సో దాంతోపాటు కర్డ్ కూడా ఉంటుంది. సో ఇలా అయితే మేము సింగిల్ కర్రీ వండుకున్నా కానీ హెల్తీగా మీల్ ప్లేట్ ప్లాన్ చేసుకుంటాం అనమాట. నేను ఎలా ప్లాన్ చేస్తాను, ఎలా తింటాను, మా హస్బెండ్కి ఎలా ప్యాక్ చేస్తానని కూడా షేర్ చేస్తాను మీకు ఇదే వ్లాగ్లో. అండ్ ఇక్కడైతే మా హస్బెండ్ మార్నింగ్ ఇంకా జ్యూస్ తాగేసి బ్రేక్ఫాస్ట్ తీసుకుని లంచ్ ప్యాక్ చేసేస్తే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ థింగ్ చేసేది ఏంటంటే ఫస్ట్ అయితే నేను వాకింగ్ చేసేసుకుంటాను. ఒక్కొక్క రోజు వాకింగ్ చేస్తాను, ఒక్కొక్క రోజు యోగా చేస్తాను, ఒక్కొక్క రోజు జుంబా చేస్తాను. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఒకటే చేస్తే బోరింగ్గా అనిపిస్తుంది, మనకు కూడా చేయాలనిపించదు. అందుకే ఈరోజు అయితే వాకింగ్ చేశాను అనమాట. వాకింగ్ అయితే ఒక థర్టీ టు ఫార్టీ రౌండ్స్ అయితే చేస్తాను, ఒక ట్వంటీ మినిట్స్ అనమాట. స్పీడ్గానే చేస్తానులేండి, ఇక్కడ మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ ఒక thirty to forty rounds twenty minutes ఖచ్చితంగా చేస్తాను అనమాట. సో అలా మంచిగా వాక్ చేసిన తర్వాత ఫుల్గా చెమటలు పట్టేస్తాయి. ఇంకా ఆ టైంలో కాస్త వాటర్ తాగి ఇంకా ఆయాసం అదంతా తీరి కాస్త సెటిల్ డౌన్ అయ్యేలోగా చేతన్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఓట్సే కదా ఇంక ఈజీగానే అయిపోతాయి. మీన్వైల్ నేను ఇంట్లో వాడి పడేసిన టాయ్స్ అన్నీ కూడా సర్దేసి ఇంకా దివాన్ కాట్ కూడా సర్దేసి పెడతా అనమాట. తర్వాత ఇంకా ఈలోగా ఆయాసం అంతా తగ్గుతుంది కాబట్టి అప్పుడు కూర్చుని స్లోగా ఏబీసీ జ్యూస్ అయితే తాగుతాను. సో అది ఏబీసీ జ్యూస్ అయినా లేదంటే డ్రై ఫ్రూట్ జ్యూస్ అయినా ఈ టైంలో తాగుతాను అనమాట. మనం వర్కౌట్ చేసిన వెంటనే కానీ లేదంటే ఆయా ఆయాసంగా ఉన్నప్పుడు కొంచెం ఎనర్జీ లెవెల్స్ డౌన్గా నీరసంగా అనిపిస్తుంది కదా చేయగానే చెమటలు పట్టేసి, ఆ టైంలో మనం ఇలాంటి ఫుడ్ ఏం తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఒక పది నిమిషాలు పావుగంట గ్యాప్ ఇచ్చి బాడీ రిలాక్స్ అయిపోయిన తర్వాత అప్పుడు చేస్తే మంచిదన్నమాట ఏదైనా సరే ఫుడ్ ఇంటేక్. సో అందుకే నేనైతే ఇంకా కూర్చుని ప్రశాంతంగా ఇంకా చేతనప్పటికి లేవలేదు, ఒక పది నిమిషాలు అలాగా అటు ఇటు చూసుకుంటూ ఇంకా జ్యూస్ అయితే సిప్ బై సిప్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఏదో ఒక మార్నింగ్ డ్రింక్ పెట్టుకోండి, చాలా మంచిది. అండ్ దీంతో పాటు ఇంకా ఓపిక ఉంటే కనుక మార్నింగ్ ఇంకా జీరా వాటర్ కానీ లేదంటే మెంతులు నానబెట్టిన వాటర్ కానీ ఇలాంటివి తాగితే ఇంకా మెటబాలిజం బాగా బూస్ట్ అవుతుంది, అన్వాంటెడ్ వెయిట్ కూడా తగ్గుతాం అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే ఏంటంటే స్లో స్లోగా వెయిట్ లాస్ అయినా హెల్దీ హ్యాబిట్స్ వైపు వెళ్తాం కాబట్టి మన లోపల ఉన్న మనకు తెలియని ఏమన్నా బాడీలో రిపేర్స్ ఉన్నా కూడా ఈజీగా రిపేర్ అండ్ క్లీనింగ్ కూడా బాగా జరుగుతుంది అనమాట. సో అందుకనే వీక్లో ఒక ఫైవ్ డేస్ అయినా స్ట్రిక్ట్గా ఇలా మంచి రొటీన్ ఫాలో అయ్యేలాగా, మంచి ఫుడ్ తినేలాగా, హోమ్ కుక్డ్ మీల్స్ తినేలాగా, అవి కూడా బ్యాలెన్స్డ్ మీల్స్ లాగా ప్లాన్ చేసుకునే విధంగా చేసుకున్నాం అనుకోండి, మోస్ట్ ఆఫ్ the days మనం హెల్తీగా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో పిల్లలు కూడా మనల్ని చూసే నేర్చుకుంటారు కాబట్టి ఆబ్వియస్గా మనం అవన్నీ వాళ్ళకి ఈజీగా నేర్పించవచ్చు. ఇంకా తర్వాత అయితే చేతన్ కూడా లేచేశాడు. ఇంకా వాడు లేచిన తర్వాత వాడికి ఫుల్గా ఆయిల్ రాసేసి వాటర్ ఇచ్చి వాడు వాటర్ తాగి కాసేపు అలా కూర్చుని ఉన్న గ్యాప్లో నేనైతే ఇంకా వాడికి హాట్ వాటర్ పెట్టి ఇల్లంతా క్లీన్గా తుడిచేసుకుంటాను అనమాట. సో అలా తుడిచిన తర్వాత అప్పుడు ఇంక ఈ గ్యాప్లో వాడికి బాడీ కొంచెం ఆయిల్ కూడా పట్టేస్తుంది కదా, అప్పుడు ఇంకా వాడికి మంచిగా బ్రష్ చేయించేసి బాత్ చేయించేసి తీసుకొచ్చి ఇంకా రెడీ చేసిన తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడతాను. చేతన్కి కూడా అదే అలవాటు అనమాట. నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా వ్లాగ్స్లో చెప్పాను కదా, పిల్లలకి ఒక రొటీన్లో సెట్ చేసామనుకోండి వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఇలా అయితే మంచి హ్యాబిట్స్ కూడా ఫామ్ అవుతాయి. చక్కగా ఫ్రెష్ అయిన తర్వాత తినాలనే ఒక మంచి విషయం అయితే అలవాటు అవుతుంది వాళ్ళకి. మేమైతే ఇంకా అలానే అలవాటు చేస్తాము. చేతన్ కూడా వాడికి అదే అలవాటు అయిపోయింది అనమాట. వాడు ఇంకా చాలా పర్టికులర్గా ఉంటాడు ఈ విషయంలో అని చెప్పాలి.
No.
ఏంటది? ఎవరికన్నది? ఎలా పేల్చాలి?
Rocket.
ఇంకా గన్ తీసుకొచ్చి అది గన్ అని చెప్తున్నాడు అనమాట. మీకే ఎలా పేల్చాలంటే రివర్స్లో పేలుస్తున్నాడు. వాడికి అంత గ్రిప్ రావట్లేదు, ఇంకా అందుకని రివర్స్లో పెట్టి పేలుస్తున్నాడు అనమాట. గన్ కొంచెం గట్టిగా ఉంటుందిలేండి. ఆ తర్వాత అయితే ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టాను. బ్రేక్ఫాస్ట్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసి ఓట్స్, పూల్ మఖానా పౌడరు మిల్క్లో చేస్తాను అనమాట. పారిడ్జ్ లాగా చేసి అది కొంచెం చల్లారిన తర్వాత కాస్త బెల్లం పొడి, అలాగే ఒక బనానా యాడ్ చేస్తాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి. సో మార్నింగ్ మోస్ట్లీ వాడు బ్రేక్ఫాస్ట్ వీక్లీ ఫైవ్ డేస్ అలానే ఉంటుంది. వాడికి కూడా అదే ఇష్టము. అండ్ ఒక ఫ్రూట్, దాంతోపాటు ఓట్స్, నట్స్, మిల్క్ ఇలా కొంచెం హోల్సమ్గానే ప్లాన్ చేసినట్టు అవుతుంది అనమాట ఇలా పెడితే. అండ్ నెక్స్ట్ ఇంకా తర్వాత కాసేపు వాడు ఆడుకున్నాడు. ఆ హై చేతితో నేనైతే కాసేపు పాటలు పెట్టుకుని వింటూ స్ట్రెస్ ఫ్రీగా ఉండడానికి అలా కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటా అనమాట. సో that మనకు కూడా ఇంకా త్రూ అవుట్ the day పనులు చేసినట్టు ఉండదు, కాస్త స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. అందుకనే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నేను డైలీ ఖచ్చితంగా పాటలు వింటాను. ఆ తర్వాత చేతన్ ఫ్లాష్ కార్డ్స్ అడిగాడు అనమాట. ఈ రోజు అయితే వాడు షేప్స్ అండ్ కలర్స్ ఉన్న ఫ్లాష్ కార్డ్స్ ఏమని అడిగాడు. ఇంకా అదే చదువుతూ ఉన్నాడు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాడు, ఇంకొకటి తెలియకపోతే నేను చెప్తూ చదివిస్తూ ఉంటాను.
ఇంకా వాడి బుక్స్
ఫ్లాష్ కార్డ్స్ అన్నీ వాడికి అందుబాటులో ఉండేలానే ఉంచుతాను. సో that వాడు ఏది నచ్చి పిక్ చేసుకుంటే ఇంకా అదే చదువుతాం ఆ రోజు. అలా అయితే ఏంటంటే కొంచెం ఎదిగిన పిల్లలు కాబట్టి కాస్త కూర్చోబెట్టి చదివించడం అనేది కాస్త కష్టమే. వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళకి నచ్చింది తెచ్చుకున్నారనుకోండి ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్తో చదువుతారనమాట. వాడు ఏదో చదివేస్తాడని కాదు, జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడం అవి ఏంటనేది ఒకసారి వాడు వినడం ద్వారా కూడా చాలా విషయాలు నేర్చుకుంటాడు కదా. నేనైతే అలానే జస్ట్ ఒక్కసారి అలా చదివిస్తానంతే, పెద్దగా కూర్చోబెట్టి ఎక్కువసేపు కూడా ఏం రిసైట్ చేయించను. జస్ట్ అది ఏంటి పలానా అని చెప్పేసి నేను చెప్తాను, అలాగే వాడు కూడా దాన్ని ఒకసారి చెప్తాడనమాట. సో డైలీ అలానే ఉంటుంది, ఏదో ఒక యాక్టివిటీ స్టడీకి రిలేటెడ్గా ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటాను. వాడికి నచ్చింది బుక్ అయితే బుక్, ఫ్లాష్ కార్డ్స్ అయితే ఫ్లాష్ కార్డ్స్ తీసుకుంటాం అనమాట చదవడానికి.
Golden.
అక్కడ ఉంది, ఆ చివర ఉంది golden cup.
Huh?
Golden
Golden golden
gold shop వెళ్ళావా?
Nana
తీసుకో ఒకటి, ఏదో ఒకటి. రెక్టాంగిల్.
అలా మీకు
మిల్క్ ఏ కలర్లో ఉంది? వైట్లో ఉంది మిల్క్.
Blue shirt.
And అలా కాసేపు చదువుకున్న తర్వాత మళ్ళీ కాసేపు మేమిద్దరం బాల్తో ఆడతాం అనమాట జనరల్గా అయితే. అండ్ ఈ యాక్టివిటీ అయితే ఇది మేము విశాల్ మార్ట్లో తీసుకున్నాము. వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అండి అంతే. దానికి వేరే బాల్స్ ఇచ్చాడనమాట, ఒక త్రీ బాల్స్. బట్ ఆ బాల్స్తో కొడితే అసలు కనీసం కదలట్లేదు కూడా, ఆ బాల్స్ అంత బరువు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే చేతన్ దగ్గర ఆల్రెడీ ఈ బాల్ ఉంది కదా, ఇంకా దీంతో కొడదామని చెప్పేసి ఇలా ఆడిస్తున్నాను నేను. ఇది త్రో బాల్ అంటారో సంథింగ్ ఏమో అంటారు, ఈ గేమ్ పేరు నాకు తెలియదు కానీ బట్ ఫన్ ఉంటుంది. చక్కగా అవన్నీ వరుసలో పేర్చడం, తర్వాత వెళ్ళి మళ్ళీ పొజిషన్లో నుంచి వెళ్ళి కొట్టడం అనమాట. చేతన్ పని అదే, చాలాసేపు ఆడుతున్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో ఇంట్రడ్యూస్ చేస్తాము. ఏదన్నా ఒకటి వాడు ఆడుతున్నాడు బాగా అనుకున్నప్పుడు డైలీ ఒక వారం రోజులు అదే ఉంటుంది అనమాట. తర్వాత అది తీసి దాచేస్తాను నేను. అంటే ఇలాంటి యాక్టివిటీస్కి సంబంధించినవి. తర్వాత ఇంకొకటి ఏదో ఒకటి ఇస్తాను అనమాట. సో that ఏంటంటే వాడు బోర్ అవ్వకుండా ఆడతాడు. ఈ మధ్య అయితే ఈ గేమ్ బాగా ఆడుతున్నాడు, వాడికి బాగా నచ్చుతుంది. వాటిని వరుసలో పెట్టడం, మళ్ళీ వెళ్ళి లేచి వచ్చి కొట్టడం అనమాట. ఆ లైన్లో పెట్టే ఆటలు అయితే బాగా నచ్చుతున్నాయి ఏంటో మరి. ఈ మధ్య క్యూ అనే విషయాన్ని బాగా పాటిస్తున్నాడు. ప్రతి చోట కూడా కార్స్ని కూడా లైన్లో పెట్టేసి ఆడుతున్నాడు అనమాట. ఇంక ఈ గేమ్ అయితే చాలా హెల్ప్ఫుల్ అయిందని చెప్పాలి నాకు. ఎక్కువసేపు ఎంగేజ్ అవుతున్నాడు అనమాట దీంతోనే. బాగుంది, నాకు కూడా ఫన్ అనిపిస్తుంది. మేమిద్దరం కూడా చక్కగా ఆడతాము. వాడు పెడతాడు, నేను కొట్టమంటాడు అనమాట నన్ను బాల్తో. ఇంకా అలా కాసేపు మంచిగా అయితే టైం స్పెండ్ చేస్తాము. ఇలా ఫిజికల్ యాక్టివిటీ ఉండే విధంగా అలాగే స్టడీ రిలేటెడ్గా కూడా మేనేజ్ చేస్తాను అనమాట. మోస్ట్ ఆఫ్ the time ఇంకా మార్నింగే టైం ఉంటుంది మాకు యాక్టివిటీస్కి. ఎందుకంటే మధ్యాహ్నం చేతన్ లంచ్ అయ్యాక ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంకా అక్కడ కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాడు, మంచిగా ఆడుకుంటాడు అనమాట. తర్వాత వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ నాప్ టైము పడుకుంటాడు. ఒక one and half hour two hours అలాగా, ఒక్కొక్కసారి వన్ అవర్ అలా పడుకుంటాడు. ఇంకా పడుకొని లేచిన తర్వాత మళ్ళీ పార్క్కి వెళ్తాం అనమాట ఈవినింగ్ స్నాక్స్ అది తినేసి.
చెయ్యి, ఎక్సర్సైజ్ చేయాలగా.
ఎక్సర్సైజ్ అది ఎలా చేయాలి? ఎక్సర్సైజ్ ఏంటది?
Exercise. Like exercise.
ఎక్సర్సైజా? ఎవరు చేస్తారు అలాగా?
Autistic one,
అమ్మ అమ్మని చూసావా నువ్వు అమ్మ ఎక్సర్సైజ్ చేయడం ఎలా చేస్తుంది అమ్మ? ఎక్సర్సైజ్ చెయ్యి బంగారు, తీసుకురా ఇట్రా, ఎక్సర్సైజ్ చేద్దు కానీ.
two, one,
బైక్ వద్దులే ఇట్రా, బైక్తో గుద్దేస్తావా ఏంటి ఇప్పుడు వీటిని?
two,
అది నాకు తెలుసు.
no,
exercise ఎలా చేస్తుంది అమ్మ? చెయ్యి చెయ్యి ఇక్కడ చెయ్యి, ఎక్కడ నేల మీద చేస్తుంది అమ్మ?
la, la.
ఎలా చేస్తుంది ఎక్సర్సైజ్? చెయ్యి చెయ్యి బంగారు. అమ్మ డాష్ ఇచ్చేసావు.
నువ్వు చెయ్యి ఒకసారి ఎక్సర్సైజ్ చెయ్యి, పెడతాను నేను. బంగారు ఎక్సర్సైజ్ చేయి, పెడతాను నేను. మళ్ళీ అదే ఆట.
Go to door.
ఇక్కడ చూసారా, నేను ఎక్సర్సైజ్ చేస్తానంట, <laughs> యోగా చేస్తాను కదా, సూర్య నమస్కారాలు అవన్నీ ఫ్లోర్ మీద ఎక్కువ ఉంటాయి కదా, అవి చూస్తాడు. చేతను పడుకుని లేచినా కానీ నేను ఆ టైంకి ఎక్సర్సైజ్ చేసుకుంటాను అనమాట. వాడు కూడా చూసి నేర్చుకుంటాడు కదా అన్నట్టుగా మ్యాక్సిమం స్కిప్ చేయను. అవి చూసి వాడు అలా పడుకుని నేను ఎక్సర్సైజ్ చేస్తానని చెప్తున్నాడు చూడండి. అంతే, పిల్లలు మనం ఏం చేస్తామో అబ్జర్వ్ చేస్తారు, అబ్జర్వ్ చేయనట్టే ఉంటారు, పట్టించుకున్నట్టే ఉంటారు, కానీ అబ్జర్వ్ చేస్తారనమాట. అందుకనే మనం కొంచెం గుడ్ బిహేవియర్ చూపిస్తే బెస్ట్ అనిపిస్తుంది నాకు. అండ్ అలా కాసేపు ఆడాడు, ఆ బైక్తో గుద్దేశాడు అనమాట తీసుకొచ్చి వాటిని. ఇంకా బాల్తో కొట్టడం ఆపేసి అయిపోయిన తర్వాత లెవెన్ ఆ టైంకి మేమిద్దరం మార్నింగ్ స్నాక్ తింటున్నాం అనమాట. చేతన్ పర్టికులర్గా మార్నింగ్ స్నాక్ అట్లా ఏం తినడండి, నేనే బనానా తింటూ వాడికి అలవాటు చేస్తున్నాను ఈ మధ్య. వాడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తింటే ఇంకా మధ్యాహ్నం డైరెక్ట్ లంచే అనమాట, ఇక మధ్యలో ఏం తినడానికి ఇష్టపడ్డు. నేను ఏంటంటే బనానా తింటూ తిన్నానా తిన్నానా అంటే ఒక్కొక్క రోజు ఏదో ట్రై చేస్తాడు, స్వీట్స్ లాంటివి ఏమన్నా ఉంటే ఇంట్లో, ఇంకా అంతకు మించి ఏం తినడు అనమాట. మోస్ట్లీ తినడు, ఎప్పుడో ఒకసారి వాడికి అలా గుర్తొస్తే తప్ప. సో తర్వాత అయితే ఇది నా లంచ్ ప్లేట్ అనమాట. నేనైతే ఇలానే ప్లాన్ చేసుకుంటాను. వెయిట్ లాస్ అనే కాదండి, ఎవరమైనా సరే ఇలా బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. నేనైతే రైస్ పోర్షన్కి ఈక్వల్గా కర్డ్ అండ్ కర్రీ ఉండేలా ప్లాన్ చేసుకుంటాను. డైలీ ఒక ఎగ్ అయితే ఖచ్చితంగా తింటాము, అండ్ కర్డ్లోకి బనానా అనమాట. ఇలా అన్నీ ప్లాన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీల్ చాలా ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ దాంతోపాటు చాలా హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. మీల్ హెల్తీగా ప్లాన్ చేసుకోవాలంటే రెండు మూడు కర్రీస్ ఏమి వండుకోక్కర్లేదు, సాలెడ్స్ తినక్కర్లేదండి. ఇలా ఒక కర్రీ దాంతోపాటు ఒక బాయిల్డ్ ఎగ్ కానీ ఆమ్లెట్ కానీ పెట్టుకొని అండ్ కర్డ్ మంచిగా తీసుకుంటూ ఆఫ్టర్నూన్ అయితే, నైట్ అయితే మజ్జిగ తాగితే బెస్ట్ అనమాట. సో అలాగే కర్డ్లోకి ఒక బనానా తిన్నాం అనుకోండి, మన స్వీట్ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి. దాంతోపాటు హెల్తీగా అన్ని రకాల ఫుడ్స్ తిన్నట్టు ఉంటుంది. లైక్ అంటే vitamins, minerals, fats, carbohydrates, protein అన్నీ బ్యాలెన్స్ చేసినట్టు అవుతుంది అనమాట. ఇలా ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు, పెద్దగా ఏం కుక్ చేయక్కర్లేదు, ఉన్న వాటితోనే మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట మీల్ ప్లేటు. నేనైతే ఇలాగే ప్లాన్ చేస్తాను, మా హస్బెండ్కి కూడా ఇలాగే ప్యాక్ చేస్తాను. సో మీకు కూడా ఒక ఐడియాలా ఉంటుంది కదా అని చెప్పేసి వ్లాగ్స్లో నేను షేర్ చేస్తున్నాను అనమాట. సాలెడ్స్ అవి తినగలము, మల్టిపుల్ కర్రీస్ వండుకోగలము అనుకునే వాళ్ళకి ఓకే ఫైన్, బట్ అలా ప్లాన్ చేసుకుంటే అవ్వట్లేదు, కుదరట్లేదు అనుకునే వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఇలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.